Special special special. ప్రతిసారి పొద్దాక ఏ చీర చూపించినా స్పెషల్ వెరైటీ, స్పెషల్ డిజైన్. మరి ఏం చేయాలండి, మా దేవతల కోసం చేస్తున్న స్పెషల్ వెరైటీ. గ్యాప్ బార్డర్లో బుటా పెట్టి ఫుల్ చెక్స్ గడి చీరలు చాలా స్పెషల్గా తయారు చేయించిన వెరైటీస్. మరి లేటెస్ట్ మోడల్స్లో 6250 రూపీస్ ఈ చీర. సూపర్ కాన్సెప్ట్లో తయారు చేయించాం. ఒరిజినల్ mangalagiri pattu కాటన్ మిక్స్ యారన్ శారీకి అమ్మో 6250 రూపాయలు pattu కాటనా? అంతే, అలాగే చేస్తాం. ఎందుకంటే ఇది ప్యూర్ హ్యాండ్లూము. దీనికి జరీ ఎంత పట్టిందో చూడండి. సావిత్రి చెక్స్, చిన్న గడి, ఆ చిన్న గడికి మళ్ళీ బుటాలు, గ్యాప్ బార్డరు, దానికి మళ్ళా రిచ్ పౌడ్ చెంగు. ఇంత రిచ్గా అనిపిస్తుంది శారీ. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్. దీనికి మళ్ళీ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని మీరు ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. 100% గ్యారంటీ, ప్యూరిటీ ఉంటుందండి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. జరీ కూడా సూపర్ జరీ, నెపోలియన్ జరీ అంటారు. ఈ కలర్స్ కూడా మనమే డైయింగ్ చేయించినవి. దానికోసం అని చెప్పి ఇంత బ్రైట్ షేడ్స్ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ శారీస్. ఫంక్షన్కి చీర కట్టుకోండి, ఎంత గ్రాండ్గా కనిపిస్తారో తెలుసా? దేవతలాగా అనిపిస్తారు మీరు, ఆ శోభాయమానంగా ఉంటారు. ఆ ఫంక్షన్కి మీరే చాలా స్పెషల్. ఇంత కలర్ చూడండి, ఇది పిస్తా గ్రీన్ కలర్. హ్యాండ్లూమ్లో చూస్తారు ఇలాంటి రంగు మీరు నేత చీరలో చూసారు ఎప్పుడన్నా? మనం తయారు చేయించాం, దానికి డైయింగ్ చేసాము. ఇంతకు ముందు చీర చూసి ఉంటారు, పిస్తా గ్రీన్ కి బ్లూ కలర్ చేసాం. ఇప్పుడు సేమ్ కాంబినేషన్, కాంట్రాస్ట్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కి మంచి బాటిల్ గ్రీన్ కలర్ తో చాలా స్పెషల్ గా ఉన్న వెరైటీస్ వచ్చినాయి. లేటెస్ట్ వెరైటీస్ చేసి చూపించాలనిపిస్తుంది. అనిల్ ఒకసారి రావా, ఇది చూడండి, ఇది అద్భుతం. అంటే ఇంత గ్రాండ్ గా సూపర్ మోడల్ లేటెస్ట్ గా తయారు చేయించిన చీరలు ఇవి. చాలా స్పెషల్ గా ఉంటాయి. బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ మంచి గ్రాండ్ గా చేశారండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా వచ్చినవి. లేటెస్ట్ వెరైటీస్ లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో హైవే మీద సర్వీస్ రోడ్ లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్ అని చెప్పండి. 4550 రూపాయల ధర దగ్గర నుంచి 6500 రూపాయల వరకు ఉన్న mangalagiri pattu చీరలు, గడి చీరలు, మంచి మంచి డిజైనర్స్ కోసం latest varieties, pure handlooms, special వేడర్, కొత్త కలర్ కాంబినేషన్స్. కొత్త కలర్ కాంబినేషన్ అని ఎందుకన్నానంటే ఇదిగోండి, ఇది ఎంహెచ్ ఇదిగోండి, ఇదిగోండి కలర్స్ ఇలాగా పింక్, దీనికి పళ్ళు blouse baby pink, sari colour వచ్చేటప్పటికి మంచి colour royal blue, carbon blue అంటారు. ఇంత సూపర్ వెరైటీస్ ఉంటాయండి. చాలా గ్రాండ్గా ఉన్న చీరలు, లేటెస్ట్ వెరైటీస్ కోసం హైవే మీద సర్వీస్ రోడ్లో కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లో మన స్టోర్ ఉంటుంది. షాపుకు రండి, అద్భుతమైన చీరలు చూడొచ్చు. చాలా గ్రాండ్గా కలర్ కాంబినేషన్ చూడండి, చెక్స్ చూడండి, ఆ గడిలో ఉన్న అద్భుతాలు చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్. ఇది చూడండి, కనకాంబరం కలర్కి చిలక పచ్చ, పిస్తా గ్రీన్కి రాణి పింకు, సంపంగ రంగుకి మంచి రెడ్, కాపర్ సల్ఫేట్ కలర్కి బ్రౌన్. అసలు ఇలా చూస్తేనే ఎంత అద్భుతంగా ఉందో చూడండి కలర్స్. ఇదిగోండి, లక్స్ గ్రీన్ కలర్కి రాణి పింక్, అమ్మల రంగు original grey colour, pure grey, దానికి యాష్ అంటారు కదా, ఆ యాష్ కలర్ కి రాణి పింక్ లోనే చూడండి, మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఇది రాణి పింక్ రెడ్ మిక్స్ అండి, ఇక్కడ కింద చూడండి తెలుస్తుంది. అట్లాగే ఇది ప్యూర్ రాణి పింక్ బై రాణి పింకే. ఇది రాణి పింక్ కి ఆరెంజ్ మిక్స్. ఇది రాణి పింక్ చీర అనుకుంటారు అంతే, కానీ దాని కాంబినేషన్స్ ఇట్లా తయారు చేస్తుంటాం. మీరు ఈ మూడు కూడా చూడొచ్చు ఒకసారి, అంత డిజైనర్స్ గా చేస్తున్న చీరలు, లేటెస్ట్ మోడల్స్, ఇటువంటి స్పెషల్ డిజైనర్స్ ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో లేటెస్ట్ గా తయారు చేయించిన pure handlooms special designer saris, original pattu, super gap border వచ్చి చాలా బాగా వచ్చిందండి. దీనికి మళ్ళా పైన కింద గోల్డ్ గోల్డ్ చేశారు, మధ్యలో వైట్ జరీ, సూపర్గా ఉంటాయి చీరలు, లేటెస్ట్ మోడల్స్. దీని ప్రైస్ వచ్చేసి చీర అయిపోతుంది, మూడో చీర వచ్చేసిందండి, అయిపోతుంది. ఇది 4150 రూపీస్. గతంలో వీడియోలు కానీ లేకపోతే మా షాప్ వీడియోలు కానీ ఏమన్నా చూస్తే ఆ చీర చూడొచ్చు ఇంతకు ముందు. ఇంత స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. ఇటువంటి డిజైనర్స్ చాలా కొత్త మోడల్స్లో. ఈ శారీ ప్రైసెస్ అంతే 4150 రూపీస్ దగ్గర నుంచి 6500 రూపీస్ వరకు ఉన్న చీరలు మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసారండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్న కలర్స్.
mangalagiriలో అద్భుతం. ఇది యాష్ కలర్, ఆ యాష్ కలర్కి మజంతా కలర్, పళ్ళు బ్లౌజ్ రాణి పింక్, మంచి వెరైటీస్. ఇది కలర్ సేమ్ ఇదే మీకు బ్లౌజ్ రాణి పింక్ వస్తుంది కాబట్టి రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని ఆ బ్లౌజ్ కుట్టించుకోవాలి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి, లేటెస్ట్ వెరైటీస్. శ్రావణి బార్డర్ అమ్మలందరికీ తెలుసు. ఆ కలరు ఆ కాంబినేషన్ చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్ చేశారో. దీనికి నాకు ఈ చీర చూపించాలనిపిస్తుంది. ఇదిగోండి మంచి గడప పసుపు రంగు, ఆ గడప పసుపు రంగు చీర పౌండ్ చెంగు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసేటప్పటికి మంచి మిర్చి రెడ్, గుంటూరు జిల్లా కదా మాది mangalagiri. ఆ కలర్ చూడండి మంచి మిర్చి రెడ్ చేశారు. హ్యాండ్లూమ్ లో మనం డైయింగ్ చేయించిన రంగు అది. సూపర్ కలర్స్, లేటెస్ట్ వెరైటీస్, చాలా స్పెషల్ గా చేసినవి అద్భుతమైన చీరలు వచ్చినాయి అండి. ఇందాక చూసిన అందులో ఇంకో రంగు మిస్ అయిపోయి ఇక్కడ వచ్చింది చిలకపచ్చ కలర్. అందరికీ తెలుసు ఈ చిలకపచ్చ కలర్ కాంబినేషన్ అంతా రాణి పింక్ కానీ రాయల్ బ్లూ కానీ చేస్తారు. మనము డార్క్ మజంతా పర్పుల్ కలర్ చేసాము. ప్యూర్ ఆఫ్ వైట్ గడి చీరలో అద్భుతమైనండి, సూపర్ గా వచ్చినాయండి. బాటిల్ గ్రీన్ కలర్, ఒరిజినల్ నెమలి కంఠం, నెమలి పింఛం. ఇది నెమలి పింఛం కలరే. నెమలి కంఠం రంగు అంటే కొంచెం డార్క్ వస్తుంది ఇందులో, అది గ్రీనిష్ మిక్స్ అవుతుంది. ఇది బ్లూ మిక్స్ కాబట్టి నెమలి పింఛం కలర్, గ్రీన్ మిక్స్ అయితేనేమో నెమలి కంఠం కలర్. బా గట్టినేత సూపర్, చాలా స్పెషల్. దగ్గరగా చూడండి ఈ చీర గట్టినేత ఎంత బాగుంటుందో, ఎంత బ్యూటిఫుల్ గా చేశారో. చాలా స్పెషల్ చీర. mangalagiriలో ఇటువంటి చీరలు ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్. ఎప్పుడెప్పుడు వచ్చి కొనుక్కోవాలా అనుకోవాలండి చీరలు చూసి, అంత మంచిగా చేయించాం మా దేవతల కోసం. ఇంత స్పెషల్ వెరైటీస్, ఇంత గ్రాండ్ గా ఉన్న చీరలు ఉన్నాయి. చాలా మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, స్పెషల్ గా మంచి జరీ వాడిన చీరలు ఇవన్నీ. హ్యాండ్లూమ్ లో చాలా గ్రాండ్ గా ఉన్న చీరలు వచ్చినాయి, ఇంత బ్యూటిఫుల్. ఒకసారి ఇన్ని చీరలు చూపించారు కదా వీడియోలో, అవన్నీ ఏమైనాయి, మేము వస్తే అవి లేవు అని అంటారు. హైయెస్ట్ వీడియో పెట్టిన తర్వాత రెండో రోజేనండి ఆన్లైన్ దేవతలు కొనేస్తారు. ఆన్లైన్లో ఒక్కరోజే ఒక షాపు వాళ్ళు కొన్నని కొంటారండి. అన్ని మోడల్స్ వస్తాయి, అంత వెరైటీగా చాలా స్పెషల్గా తయారు చేయించిన చీరలు ఉంటాయి. సూపర్ మోడల్స్ కోసం Chillapalli HANDLOOMS mangalagiriలో ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేస్తున్నవి.
ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసింది. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసుకున్న నూలు దారంతో లేటెస్ట్ వెరైటీస్ mangalagiri pattu cotton mix yarn sarees 4150 rupees దగ్గర నుంచి 6500 రూపీస్ వరకు ఉన్న latest models, special designer sarees, చాలా గ్రాండ్గా ఉన్న చీరలు. మన సొంత మగ్గాలు, మన నూలు దారం, మనమే తయారు చేసిన మగ్గాల మీద చీరలు. కలర్స్ చూసారు ఎంత బ్రైట్ షేడ్స్. ఇవన్నీ బ్రైట్ బ్రైట్ అంటే డార్క్ కలర్ లో బ్రైట్ అనరండి, చీర వెలుగుగా ఉండాలి, దానికి బ్రైట్. అంతేగాని ఈ చీర చూసి బ్రైట్ కలర్ అని అంటారు. అలాగలాగా కలర్ అందంగా కనపడాలి. బ్రైట్నెస్ అంటే చీర మంచి వెలుతురులాగా అనిపించాలి, అది బ్రైట్. చాలా బాగుంటది. కలర్స్ మంచి మంచి మోడల్స్ వస్తాయి, లేటెస్ట్ వెరైటీస్. మన సంస్కృతి, మన సాంప్రదాయం, ప్రతి నేతలోనూ మనము నూలు పోగులో నేసింది. అంత స్పెషల్గా చీరలు ఉంటాయి. Chillapalli handlooms, Mangalagiri.